హాయ్, ఈరోజు ఏం కర్రీ చేస్తున్నారు మీరు? కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు తలకాయ కాళ్ళు కర్రీ చేస్తున్నాను. కర్రీ కాదు, తలకాయ కాళ్ళు చారువ అనుకోండి. కర్రీ మా ఆంధ్ర స్టైల్ అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ ఏంటి? మా ఇంట్లో అయితే ఈరోజు తలకాయ మాంసం అనమాట. తలకాయ మటన్ తలకాయ కాళ్ళు ఇలానే ఉంది. రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద పెద్ద ఉల్లిపాయ కోసాను అనమాట సన్నగా. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు వేగటానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కర్రీ చేస్తున్నాను. గుమగుమల వాసన బాగా వస్తుంది. మా పక్కింటి ఆంటీ అడిగారు, ఏంటి ఈరోజు స్పెషల్ అంజలి, ఏంటి మసాలా వాసన మా గుమ్మం వరకు వస్తుంది అని. చాలా బాగుంటుంది, చూస్తారా ఎలా ఉందో? ఇదిగోండి, తుకతుకలాడుతుంది, త్వరగానే ఉడికిపోయిద్ది. మీలో ఎంతమందికి ఇష్టం తలకాయ కూర? కామెంట్ చేయండి. ఇంతకుముందు వేసుకున్నాను కదా చింతపండు, ఇదిగో కొంచెం గుజ్జు చింతపండు నీళ్ళు చిన్నదే, ఎక్కువ వేస్తే పుల్లగా అనిపించింది కానీ కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగానే ఉండిద్ది. ఇదిగోండి చింతపండు పులుసు, కొంచెం కారం వేసేసాను. చాలనట్టుంటే కలిపేసి కొంచెం కారం వేసాను. ఇంకా కొంచెం ఉడకటానికి మనకి పులుసు అవసరం అవుతుంది, కొంచెం నీళ్లు పోసేసుకుంటాను చిన్న కప్పుతో, ఒక కప్పు. ఇదిగోండి ఈరోజు నా స్పెషల్ సండే స్పెషల్ చపాతీ, వేడి వేడి తలకాయ కూర. రండండి, రండి ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చేయండి, తినేద్దాం.